BJP నాయకులు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, వివిధ రాష్ట్రాల మంత్రులు కావచ్చు, ఉప ముఖ్యమంత్రులు కావచ్చు, పహల్గామాలో జరిగిన ఘటనపై అసలు ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు? కనీసం ఒక మానవత్వం కానీ, కుటుంబ సభ్యులు కోల్పోయిన బాధితుల పట్ల కనీసం సానుభూతి కానీ ఉందా? అసలు ఏంటి వాళ్ళు మాట్లాడే? ఒకసారి మనం చర్చించుకుందాం. రామచంద్ర జాంగ్రా, ఆయన BJP ఎంపీ, ఆయన ఏమంటాడు? పహల్గామాలో ఎవరైతే ఉగ్రవాదులు దాడిలో చనిపోయిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు సంబంధించిన మహిళలకు, వాళ్ళు వేరే మహిళలకు ఉండాల్సిన ధైర్యం స్థైర్యం లేదట. అంటే వాళ్ళు వేరే మహిళలు కాదట, ఆ మహిళకు ధైర్యం లేదట, ధైర్యం లేదట. కాబట్టే వాళ్ళ భర్తలు కానీ, లేకపోతే వాళ్ళ కొడుకులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఉగ్రవాద దాడిలో చనిపోయారట. అసలు ఏం మాట్లాడుతున్నారు? ఇంకో మాట అంటాడు, అగ్నివీర్ శిక్షణ తీసుకుంటే లేదా కర్రలతో దాడి చేసుకుంటే మరణాలు తగ్గేవని. అంటే అగ్నివీరు అంటే దేశంలో ప్రతి పౌరుడికి అగ్నివీర్ శిక్షణ ఇస్తారు వీళ్ళు. అగ్నివీర్ శిక్షణ అనేది ఒక దుర్మార్గమైంది. ఒక భారత రక్షణ దళాల్ని, సైన్యాల్ని కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకునే దుర్మార్గం చర్య. అటువంటి చర్య తీసుకుంటే అంటే అగ్నివీరు ఒక నిజంగా ఎంతో కొంతమంది అగ్నివీర్ శిక్షణ తీసుకుంటే వాళ్ళకి ఎప్పుడు కూడా తుపాకులు ఉంటాయా? వాళ్ళకి అత్యధిక ఆయుధాలు వాళ్ళ భుజాలు ఉంటాయా? ఉండవు. అది కూడా ఆయన తెలుసు. అందుకే ఏమంటాడు మళ్ళీ, చనిపోయిన వాళ్ళు అందరూ కూడా ఇలా ముక్కులు వస్తాలతోటి దండం పెట్టుకుంటూ చనిపోయారు, కర్రలతో తిరగబడి ఉంటే మరణాలు తగ్గేవి 5కు 6కు అంటాడు ఆయన. BJP ఎంపీ అంటే ఉగ్రవాదులు అంటే ఉన్మాదులు. బాగా వాళ్ళకి ఉన్మాద చర్యల్లో, ఉగ్రవాద చర్యల్లో శిక్షణ తీసుకున్న వాళ్ళు, అత్యాధునిక ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అటువంటి వాళ్ళు మన కర్రలతో ఎదుర్కోగలమా? ఈ వాళ్ళు ఏం చేశారు? ఏదో ఫ్లాట్లు ఇప్పించి, లేదంటే హిందువా ముందువా ముస్లిమా అని అడిగి వాళ్ళు చంపారు. ఆడవాళ్ళ జోలికి, పిల్లల జోలికి అలా కర్రలతో తిరగబడితే ఉన్మాదులు ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి, నువ్వు కర్రతో తిరగబడతావా? ఉన్మాదం ఉన్న ఉగ్రవాదులు, అత్యాధునిక ఆయుధాలు ఉన్న ఉగ్రవాదులు లేదా కర్రలు తిరగబడితే వాళ్ళు విచక్షణారహితంగా ప్రవర్తిస్తారు. వాళ్ళు ఉన్మాద చర్య, ఆల్రెడీ ఉన్మాదులు వాళ్ళు. ఏంటి ఈ రామచంద్ర జాంగ్రా చెప్పేది ఏంటి విషయం అంటే, అసలు కనీసం చనిపోయిన ఉగ్రవాద దాడులు చనిపోయిన కుటుంబ సభ్యుల పట్ల కానీ, మృతుల పట్ల కానీ కనీసం జాలి దయ ఉందా? అసలు ఒక రాజ్యసభ్యుడిగా అసలు ఆయనకి ఏమైనా బాధ్యత ఉందా? బాధ్యత ఉన్నవాడు ఇట్లా మాట్లాడు. అంతేకాదు, BJP ఎంపీ అలా మాట్లాడితే విజయ్ షా మధ్యప్రదేశ్ మంత్రి ఏం మాట్లాడతాడు? కల్నల్ సోఫియా ఖురేషి సింధూర్ లో కీలకమైన పాత్ర పోషించి సైనిక బలగాలతో ఆమె ఉగ్రవాద సోదరి అంటాడు విజయ్ షా. వాడికి మంత్రి పదవిలో కొనసాగుతాడు. దుర్మార్గం, ప్రాణాలు తెగించి ఒక సైనిక అధికారిగా, కల్నల్ గా operation sindoor పాల్గొని operation sindoor విజయవంతం చేసి ఉగ్రవాద స్థావరాల మీద వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాడి చేసిన మహిళ వీర నారిని పట్టుకుని ఉగ్రవాద సోదరి అంటాడు మధ్యప్రదేశ్ BJP ప్రభుత్వానికి చెందిన ఒక మంత్రి విజయ్ షా. ఇంకోరు ఉంటాడు జగదీష్ టాండే అని చెప్పేసి, వాడు మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం. ఆయన ఏమంటాడు, యావత్ భారత సైన్యం Modi కాళ్ళ ముందు మోకరిల్లాలి, ఆయన కాళ్ళకు మొక్కాలి అంటాడు. అసలు ఏంటి సైన్యం అంటే? అసలు వీళ్ళకి విలువ గాని, సైన్యం అంటే గౌరవం గాని, సైన్యం అంటే అసలు ఏమన్నా తెలుసా? వాళ్ళ భార్యాబిడ్డలు వదులుకొని, కుటుంబ సభ్యులు వదులుకొని, సొంత ఊరిని ప్రాంతాల్లో వదులుకొని, గడ్డగట్టే చలిలో, అంటే -40 డిగ్రీస్ చలిలో, ఎడారి ప్రాంతంలో, అయితే వర్షం కురిసే ప్రాంతంలో ఇన్నాటి భరించుకుంటూ ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ సరిహద్దుల్లో కాపలా కోసం, ఈ దేశం మన ఉగ్రవాదాలు కానీ శత్రుదాలు కానీ ఎదుర్కొంటూ మన ప్రాణాలు త్యాగం చేసే ఈ దేశాన్ని రక్షించే సైనికులట Modi కాళ్ళకు మొక్కాలట. అంటే ఎంత ఈ గౌరవం ఎంత అగౌరవపరిచినట్టు. దీని మీద Modi స్పందించాడా? కాళ్ళు మొక్కడం ఏంటి? వాళ్ళు అన్ని వదులుకుని ప్రాణత్యాగం చేయడం, ప్రాణత్యాగానికి సిద్ధపడి, చావుకి సిద్ధపడి మనల్ని, మన దేశాన్ని, మన సరిహద్దు రక్షిస్తున్నారు. వాళ్ళకి మనం మొక్కాలి, అంతేగాని వాళ్ళు నాకు మొక్కడం ఏంటి అని ఒక్క మాట కూడా Modi అలా. అంతేకాదు, ఏదైతే ఈ పహల్గామా దాడిలో చనిపోయిన వాళ్ళ యొక్క మహిళలు వీరనారులు, వీర మహిళలు కాదు, వాళ్ళకి ధైర్యం లేదని చెప్పాలి అవమానించిన ఈ రామచంద్ర చందర్ జంగల్ గురించి కూడా Modi ఒక్క మాట మాట్లాడాల. అంతేకాదు, ఏదైతే సోఫియా ఉగ్ర సోదరన విజయశాని కూడా Modi స్పందించి మొత్తంగా సోఫియా ఖురేషి ఉగ్ర సోదరుడు మాత్రం మంత్రిగా కొనసాగుతున్నాడు. యావత్ భారత సైన్యం Modi కాలు మొక్కలన్నవాడు మన ఉప ముఖ్యమంత్రి వాళ్ళు కొనసాగుతున్నాడు. అసలు ఉగ్రవాదం చనిపోయిన యొక్క మహిళలు వీరవాళ్ళే కాదు, వాళ్ళ ధైర్యం లేదు, స్థైర్యం లేదన్న ఎంపీ కూడా పదవిలో కొనసాగుతున్నాడు. వీళ్ళందరూ కూడా వీళ్ళకి ఏమైనా కనీసం మానవత్వం ఉందా అని చెప్పి అడగాల్సిన ప్రశ్న. వీళ్ళు నిజంగా ఈ దేశ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ఎంపీకి గాని, మధ్యప్రదేశ్ మంత్రికి గాని, మధ్య ఉప ముఖ్యమంత్రి గాని ఈ భారత సైన్యాన్ని, లేకపోతే ఖురేషిని, అలాగే చనిపోయిన ఉగ్రవాదాలు చనిపోయిన ఈ వ్యక్తులకు సంబంధించిన మహిళల్ని అవమానించిన వీళ్ళందరూ ఇంకా కూడా ఈ దేశంలో వాళ్ళ వాళ్ళ పనులు కొనసాగుతున్నారంటే కనీసం BJP పార్టీగా లేదా Modi ఒక ప్రధానిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదంటే అసలు మనం ఎటుపోతున్నాం అనేది, అసలు ఈ దేశంలో ఏం జరుగుతుందో మీరంతా ఈ ఒకసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.